మనం దేంతో పనులు చేసేప్పుడు అందరితో కలిసి చేస్తూ ఉంటాం. చేస్తున్నప్పుడు ఓ శుభకార్యం చేసినా అశుభకార్యం చేసినా ఇద్దరికి శుభాశుభాలు రెండు కార్యక్రమాలు చేసినప్పటికీ ఎరుక దృష్టి విడవక్కర్లా. ఎందుకంటే ఎరుక నువ్వే అయి ఉన్నావు. ఎరుక నువ్వుగా నువ్వు ఎరుక అవగాహన, ఉనికి అవగాహన, చిన్మాత్ర అవగాహన, సన్మాత్ర అవగాహన, పరిపూర్ణ స్వేచ్ఛ మౌన అవగాహన, సహజంగా స్వతంత్రంగా ఉన్నదే ఉన్నట్లుగానే యథాతథ స్వానుభవంతోనే గుర్తించి గమనించి ఊరుకుంటున్నావు. అది ఎప్పుడూ ఉంది. అలా ఉంటూ కూడా నీ పనులు చేస్తున్నప్పుడు నీ మాటలు వింటారు, కొంతమంది వినరు. నీ మాటలు నచ్చక ఎవరైతే ఇష్టం వచ్చినట్టుగా కామెంట్ చేసినా చేయకపోయినా అలాంటి వాళ్ళకి ముందు నువ్వు మౌనం ధరించి మౌన గమతో ఊరుకు ఉండు. ఏం చెప్తున్నాను, నువ్వు మాట్లాడేటప్పుడు అనేక రకాలు చెప్తావు, బోధలు కార్యక్రమాలు ఇలా చేయాలా చేయాలా చేయాలి. అలాగే పురాణాలు కొంతమంది చెప్తారు, కొన్ని ఏం చెప్తారు. నువ్వు ఏం చెప్పినా ఇతరులు నచ్చలేదు, నచ్చలైతే నువ్వు గ్రహించేవైతే వాళ్ళకు దూరంగా ఉండు, సాధ్యమైనంత వరకు మాట్లాడద్దు, ఎంతవరకు అవసరం అంతవరకు అవసరము అని మాత్రమే అవగాహనలో స్వానుభవంతో నువ్వు గుర్తించిన దాన్ని ఆచరణలో పెట్టు. వాడు తిట్టేస్తున్నాడు, వాడు పొగిడేస్తున్నాడు, ఈ రెండు నీకు నచ్చలా. నువ్వు బాగా చెప్తున్నావు, వాడు వినట్లా, భారంగా అటు ఇటు చూస్తాడు, ఎప్పుడు వెళ్ళిపోదాన్ని గ్రహించినప్పుడు ఏం చేయాలి? ఆపేసేయి. ఉన్న వాళ్ళే వింటారు, లేని వాళ్ళు వెళ్ళే వాళ్ళే అని గమనించు, గుర్తించు. గమనించామని గమనిస్తూనే గుర్తించవచ్చు.